ఉచిత బస్సు పథకం ఉచితమే కాని జిల్లాల వరకే. ఫ్రీ బస్సు పథకంలో ఏపీ సర్కార్ ట్విస్ట్. ఉచిత బస్సు పథకానికి ప్రభుత్వం ట్విస్ట్ ఇవ్వబోతోంది. దీనిని మొత్తం రాష్ట్రానికి కాకుండా జిల్లాలకే పరిమితం చేయాలని యోచిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ పథకం అమలులో ఉన్న అనేక రాష్ట్రాలను మంత్రుల ఉపసంఘం ఇప్పటికే సందర్శించి నివేదిక సమర్పించింది. మరోవైపు ఈ పథకం ఎంత భారం కలిగిస్తుందో రవాణాశాఖ అధికారులు కూడా ఇప్పటికే స్పష్టం చేశారు. కర్ణాటక మరియు తమిళనాడులలో ఉచిత బస్సు పథకం కారణంగా అనేక సమస్యలు తలెత్తుతున్నాయి. ఆర్టీసీ మాత్రమే మహమ్మారితో బాధపడుతుండటమే కాకుండా అది ప్రభుత్వానికి కూడా భారంగా మారిందని అధికారులు ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చారు. ఇతర రాష్ట్రాల్లో ఉచిత బస్సు పథకంలో లోపాలను గుర్తించిన ప్రభుత్వం ఈ పథకంలో మార్పులు చేయాలని నిర్ణయించింది. ఉచిత బస్సు కారణంగా తెలంగాణలో పురుషులకు సీట్లు లేవు మరియు చాలామంది మహిళలు బస్సుల్లో ప్రయాణిస్తున్నందున సీట్లు లేవు. అయితే పురుషులు టికెట్లు చెల్లించకుండా నిలబడి ప్రయాణించాల్సి వస్తోంది. ఇది పురుషుల్లో అసహనాన్ని కలిగిస్తోంది. అదనపు బస్సులు ఏర్పాటు చేయకపోవడంతో ప్రజలు నిలబడి దూర ప్రాంతాలకు ప్రయాణించాల్సి వస్తోంది. దీనివల్ల ఇబ్బందులు తలెత్తుతున్నాయి. అంతేకాకుండా ఉచిత బస్సు కారణంగా ఆటో డ్రైవర్లు నిరసన తెలుపుతున్నారు. అయితే ఉచిత బస్సు పథకం అమలు చేస్తున్న రాష్ట్రాల్లో సమస్యను గుర్తించిన ఏపీ ప్రభుత్వం కొత్త బస్సులను కొనుగోలు చేసి అదనపు ఉద్యోగాలను భర్తీ చేయాలని నిర్ణయించింది. ఉచిత బస్సు వల్ల ఆర్టీసీకి ఎటువంటి నష్టం జరగకుండా జిల్లాకు మాత్రమే ఉచిత బస్సు ప్రయాణాన్ని పరిమితం చేయాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. అంటే ఒక జిల్లాలో నివసించే ప్రజలు ఆ జిల్లా వరకు మాత్రమే బస్సులో ఉచితంగా ప్రయాణించగలరు. మీరు వేరే జిల్లాకు వెళ్లాలనుకుంటే ఛార్జీ చెల్లించాల్సి ఉంటుందని ప్రతిపాదన తీసుకురానున్నట్లు సమాచారం. దీనివల్ల ఆర్టీసీకి నష్టం తగ్గడమే కాకుండా సీట్ల పరంగా ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటుందని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తోంది. సీఎం చంద్రబాబు నాయుడు కూడా దీనికి ఓకే చెప్పినట్లు సమాచారం. అయితే దీనిని అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. మరి ప్రభుత్వ నిర్ణయం కూడా అదే. దీనివల్ల ప్రభుత్వంపై ఎలాంటి వ్యతిరేకత తలెత్తుతుందో చూద్దాం. ఉచిత బస్సు అని చెప్పిన ప్రభుత్వం ఇప్పుడు జిల్లాలకే పరిమితం చేస్తోంది. దీనిపై ఆసక్తిగా ఎదురుచూస్తున్న మహిళలు దీనిపై ఎలా స్పందిస్తారో చూడాలి.